అష్టాదశ శక్తి పీఠాలైన అమ్మవారి దగ్గరికి అయితే మేము కూడా వెళ్తున్నాము. ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం. అదే అండి మన దుర్గామాత యొక్క శక్తిపీఠము జోగులాంబ, గద్వాల్ జిల్లాకి జోగులాంబ దగ్గరికి అయితే వెళ్దామని చెప్పేసి మేము ఆఫ్టర్నూన్ వచ్చామన్నమాట. బట్ మేము ఆఫ్టర్నూన్ బయలుదేరేసరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 9 అయిపోయింది. జోగులాంబ దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారి కరుణ అయితే మా మీద ఉందని అనుకోవచ్చు. ఎందుకంటే మేము వెళ్ళింది ఫస్ట్ టైం, మాకు టైమింగ్స్ కూడా కరెక్ట్గా తెలీదు, ఉంటుందేమో అని చెప్పేసి వచ్చాము. కానీ ఆ రోజు ఏదో స్పెషల్ ఉందని చెప్పేసి మార్నింగ్ తొందరగా క్లోజ్ చేస్తారంట, సారీ నైట్ టైంలో తొందరగా క్లోజ్ చేస్తారంట. లాస్ట్ అండ్ ఫైనల్ మేమే అండి ఆ గుడిలో అడుగు పెట్టాము. బ్యాక్ సైడ్ డోర్ క్లోజ్ అయితే చేసేసారనమాట. క్లోజ్ చేసి ఇంకా ఎంట్రీ అయితే లేదు, మీరే లాస్ట్ అని చెప్పేసి క్లోజ్ చేసేసారు. అమ్మవారి పరద వేసిన పరద తీసి మరీ దర్శనం అయితే చేయించారు. అంత అంటే అమ్మవారి కరుణ అయితే మా మీద ఉందని చెప్పేసి మేమైతే చాలా అనుకున్నాము. అండ్ అంటే గుడిలోకి ఎంటర్ కానివ్వట్లేదు కదా, అక్కడితోటి క్లోజ్ అని చెప్పేసి మేము అడుగుపెట్టిన వెంటనే క్లోజ్ చేశారు అని చెప్పేసి, అంటే ఆ అమ్మవారి కరుణ మాకుందని చెప్పేసి అయితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా హ్యాపీనెస్కి హద్దులు లేవన్నమాట. మా వాళ్ళైతే వెంట వెంటనే ఎలా అంటే ఒక రన్నింగ్ రేస్లో ఎలా పరిగెత్తామో అలా పరిగెత్తామన్నమాట. ఈ ప్లేస్ అంతా పరిగెత్తుకుంటూ వెళ్ళాము. వెళ్ళి దర్శనానికైతే దాంట్లోకి వెళ్ళేసి కూడా అమ్మవారి పరదా వేసే ముందు జస్ట్ ఇలా పరదా టచ్ చేస్తున్నారు అంతే. మేము వెళ్ళైతే దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే అమ్మవారి చుట్టూ ఉండేదైతే ప్లేస్ అయితే మేము చూపిస్తున్నాము. ఇక్కడ మనకి వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడైతే గోశాల కూడా ఉందండి. పక్కనే మనకి డ్యామ్ ఉందన్నమాట. డ్యామ్ దగ్గర కూడా శివలింగం అనేది ఉంది. ఇక్కడ అమ్మవారి రూపాలైతే మనకి దర్గాకి ఆనుకొని ఒక పక్కన ఒక టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. అమ్మవారి రూపం శక్తిపీఠం అనేది పక్కకు ఉంటుంది. మిగిలిన గుళ్ళు, ఆ గుళ్ళు మేము చీకట్లో వెళ్ళాం కాబట్టి లోపల దర్శనం అయితే కాలేదు. బట్ నాకైతే బాగా నచ్చిందనమాట ఇక్కడ, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. మేమేమో ఏమనుకున్నామంటే జోగులాంబ అని అంటే ఒక పెద్ద శక్తిపీఠమేమో, ఎలా ఉంటుందో అమ్మవారు చాలా భయంకరంగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ చాలా బాగుంది. ఇక్కడైతే ఒక కోనేరు ఉందన్నమాట, నాగకన్యల కోనేరు. ఈ కోనేరులో అయితే ప్రతి పౌర్ణమికి నాగకన్యలు వచ్చేసి అయితే ఇక్కడ స్నానం ఆచరించి వెళ్తారని చెప్పేసి అయితే ప్రసిద్ధి అనమాట. పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ఉన్న ఈ జంట నాగులు కానీ ఉన్నారు కదా నాగదేవతలు, ప్రతి ఒక్క నాగదేవతకి పూజ చేసుకొని పౌర్ణమి నాడు ఇక్కడ నిద్ర చేస్తే పిల్లలు కలుగుతారని చెప్పేసి అయితే నమ్మకం అన్నమాట.
నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తున్నాను. చాలా బాగుందండి. వెళ్తే మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మా పాప మా బాబు అయితే వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. నాగకన్యలు ఇలా ఉంటుంది కదా, జంట నాగులు అలా. ఇక్కడైతే పార్వతీ పరమేశ్వరుడు ఉంటాడు. అయితే మేమేమనుకున్నామంటే ఇక్కడ కోనేరు కనిపించట్లేదు ఏంటో అనుకున్నాము. బట్ కోనేరు అయితే స్నానం చేయడానికి మనకు లేదు అని చెప్పేసి అయితే విరుద్ధం అన్నమాట. అందులోకి దిగి స్నానం అయితే లేదు. జస్ట్ అక్కడ కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, అది చల్లేసుకొని రావడమే. అంటే నాగకన్యలు స్నానం చేసే చోటు కదా, ఎంతో పవిత్రంగా ఉంచుతున్నారు. మేమైతే తెలుసుకుంది అది. మీకు తెలిస్తే కూడా మీరు కామెంట్ అయితే చేసేయచ్చు. ఇక్కడైతే మనకు మొత్తం పార్కింగ్ ఏరియా. మేమైతే అప్పటికే అంతా క్లోజ్ చేశారు, పక్కనున్న టెంపుల్ కూడా క్లోజ్ చేశారనమాట. కానీ మాకైతే ఫస్ట్ టైం కదా విజిట్ చేసింది, ఎలా ఉంటుందో అని చెప్పేసి చాలా హ్యాపీనెస్ తోటి వెళ్ళాము. ఇక్కడ నేను చూపించే ఈ టెంపుల్కి దర్గా అనుకొని ఉందంట. దర్గా వల్ల ఈ విధంగా నంది తలని, ఈ తలల్ని మొత్తం నరికేశారనమాట. ఎందుకు అంటే ముస్లిం వాళ్ళ తరపు నుంచి వచ్చేసి ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి, ఈ గుడిని తీసేయాలి, మా దర్గా దగ్గర ఉంది అని చెప్పేసి కొన్ని అయితే నడిచాయన్నమాట. మనకు తెలీదు అది, అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, ఏంటి ఇలా నంది తల తీసేసి ఉంది, ఇలా పడగొట్టేశారు గుడిలో, అంటే గుడి పైన ఉన్న దేవుని విగ్రహాలను కూడా ధ్వంసం అయితే చేశారు. ఎందుకు అంటే ఇది దీనికి ఆనుకొని దర్గా ఉంది, ఈ దర్గా ఉంది కాబట్టి మీ హిందువుల దేవుడు మా పక్కన ఉండొద్దని చెప్పేసి ఏదో ఆచారం ఉందంట. ఇప్పుడు నేను చూపించేది దర్గా అన్నమాట. అక్కడ చెట్టు దగ్గర ఉంది కదా, దీనికి ఆనుకొని ఉంది కాబట్టి రావద్దు అని చెప్పేసి. లేదండి, అలా ఏమీ లేదు, ఎవరి దేవుళ్ళని వాళ్ళైతే నమ్ముకుంటారు. నేనైతే ఇదే అనుకుంటాను, ఎవరి దేవుళ్ళని వాళ్ళైతే దండం పెట్టేసుకుని పూజించుకుంటారు. మీకు మీ అల్లా ఎలానో మాకు మా అమ్మవారి స్వరూపాలు కూడా అలాగే, మాకు హిందూ దేవుళ్ళు కూడా అలాగే. దయచేసి ఇలాంటివి అన్నీ ఏమీ చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఉంది, మేము వచ్చి దండం పెట్టుకుంటుంటే ఇలా మా అమ్మవారిని ఇలా చేశారు అని చెప్పేసి బాధ మాకు కలుగుతుంది కదా. అలాంటి బాధలు అనేవి ఎవ్వరికీ ఉండొద్దు. అందుకని చెప్పేసి ఇలాంటివి అయితే ఎవ్వరు చేయొద్దని చెప్పేసి అయితే నేను ఈ వీడియోలో కోరుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ అన్నమాట. అసలు ప్రతి ఒక్కటి ఇలా రాయితోటి చాలా అంటే చాలా బాగా చేశారనమాట. ఇంత బాగా చేస్తారనుకోలేదు నేను. ప్రతి ఒక్కటి నీట్గా చూసారు కదా. పూర్వకాలం ఇంత మంచిగా రాయితోటి గుడి కట్టడం అనేది చాలా అరుదనమాట. అంటే మొత్తం ఒక నాకు తెలిసి అయితే చాలా పెద్దగా ఉంది. ఎన్ని ఎకరాలు ఉంటుందో నాకు తెలీదు.
ఇక్కడైతే చూస్తారు కదా, కోనేరులోకి అయితే దిగడానికి ఇక్కడ శివలింగము ఇలా ఉందన్నమాట. కోనేరులోకి దిగడానికి నేనైతే ధైర్యం చేయలేదు, మా వారైతే వెళ్ళారనమాట. ఇక్కడ శివుడు, పార్వతి ఇలా ఉంటారు కోనేరు పక్కన ఇలా. ఇదైతే మొత్తం గద్వాల్లో ఉన్న జోగులాంబ అన్నమాట టెంపుల్. మేమైతే వెళ్ళాము. అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టి మాకైతే దర్శనం అయింది అనుకుంటున్నాను. నేను అమ్మవారు ఇంత శాంతి స్వరూపంగా ఉంటుంది అనుకోలేదు, చాలా భయంగా ఉంటుందేమో అనుకున్నాను. మీరు వెళ్ళి చూడండి ఒక్కసారి.